ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక దుర్గమ్మ తల్లి ముందుగా పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు దుర్గమ్మ తల్లి ఏం పలికించబోతుంది అంటే, బిడ్డ నీ మీద జరుగుతున్నటువంటి కుట్రను నీ దుర్గమ్మ తల్లి తిప్పి కొట్టేస్తుందంట. డబ్బులు ఇచ్చి మరీ నిన్ను పైకి లేవకుండా పడగొట్టాలని చూస్తున్నారు. నీ వాళ్ళను కూడా నీకు దూరం చేయాలని చూస్తున్నారు. ఎటు చూసినా కూడా నీ చుట్టూ ఒక పద్మవ్యూహం అన్నది పన్నారు. నిన్ను కదలకుండా మెదలకుండా చేసి నిన్ను నష్టపరచాలని, నిన్ను అన్ని విధాలుగా కూడా పతనం చేయాలని కంకణం కట్టుకున్నారు. వారెవరో కూడా ఈరోజు దుర్గమ్మ తల్లి చెప్పబోతుంది బిడ్డ. ఆడవారా మగవారా, అయినవారా కానివారా, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు దుర్గమ్మ తల్లి బట్టబయలు చేయబోతుంది, గుట్టు విప్పబోతుంది, గుట్టు రట్టు చేయబోతుంది. కాబట్టి ఒక్క రెండు నిమిషాలు నువ్వు ఎన్ని పనుల మీద ఉన్నా కూడా అన్నీ పక్కన పెట్టేసి బిడ్డ విని తీరాలట. ఎందుకంటే ఆలస్యం చేసే కొద్దీ నువ్వు చిక్కుల్లోకి కూరుకుపోతావట. కాబట్టి జాగ్రత్త పడాలట, తప్పక విని తీరాలి అంటూ దుర్గమ్మ తల్లి ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు. దుర్గమ్మ తల్లి ఇంతలా హెచ్చరిస్తున్నారు అంటే తప్పకుండా విని తీరాల్సిందే. ఏదో ఒక సమస్యలో చిక్కుకునే ఇరుక్కుపోతుంటే, పొరపాటున తప్పటడుగు వేయబోతుంటే దుర్గమ్మ తల్లి వెంటనే వచ్చి మనల్ని హెచ్చరిస్తారు. ఎందుకంటే మనల్ని ఆ సమస్యల నుంచి, ప్రాబ్లమ్స్ నుంచి బయటికి పడేస్తారు. కాబట్టి ఈరోజు దుర్గమ్మ తల్లి ఏం చెప్పబోతుందో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. అలాగే వీడియో చివరిదాకా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఇంకా ఈ వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడడం మొదలుపెట్టండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ నీ మీద జరుగుతున్న కుట్రలను నీ దుర్గమ్మ తల్లి తిప్పి కొట్టేస్తుంది. వారి ఆటలు ఇక నీ దగ్గర చెల్లవని, ఎందుకంటే ఈ దుర్గమ్మ తల్లి రక్షణలో నువ్వు ఉన్నావని, నీ దుర్గమ్మ తల్లి నీ చెంత ఉండగా, నీకు అండ ఉండగా, నీకు నీడ ఉండగా నిన్ను ఎవరూ ఏం చేయలేరు బిడ్డ. నీ దరిదాపుల్లో కూడా రాలేరు. కాకపోతే నీ మీద ఎందుకు ఆ ప్రయత్నం చేశారు, ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, దానివల్ల వాళ్ళకి లాభం ఏంటి, నువ్వు నష్టపోతే వారికి కలిగే ఆనందం ఏమిటి, ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే నీ చుట్టూ ఎలాంటి వారు ఉన్నారో, ఎలాంటి మనస్తత్వం వారు ఉన్నారు, మంచివారా చెడువారా, ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకుని తీరాలి. దానికి తగ్గట్టు నువ్వు మసులుకోవాలి. కాబట్టి బిడ్డ జాగ్రత్త కోసమైనా నువ్వు తప్పకుండా ఈరోజు దుర్గమ్మ తల్లి మాటని తప్పక విని తీరాల్సిందే బిడ్డ. దీనికి అంతటికీ కారణం ఏంటో తెలుసా? ఈర్ష, కుళ్ళు, అసూయ, ద్వేషం ఏంటంటే నువ్వు మంచిగా ఉంటావు, సమాజంలో నీకు పేరు వస్తుంది, ప్రతిష్ట వస్తుంది, గౌరవాన్ని అందుకుంటున్నావు. ప్రతి ఒక్కరూ కూడా నీ వెంటే ఉంటున్నారు. ప్రతి ఒక్కరూ నీతో ఎంతో హ్యాపీగా ఉంటున్నారు. జీవితంలో ఎదుగుతున్నావు, డబ్బును సంపాదిస్తున్నావు, పేరు సంపాదిస్తున్నావు, కీర్తి సంపాదిస్తున్నావు, కుటుంబంతో బాగుంటావు, నలుగురితో బాగుంటావు. చూడలేని ఓర్వలేని తనం మేము ఎంతగా కష్టపడతాం, తనతో సమానంగా కష్టపడతాం, మేము కూడా అందరితోనూ అలానే ఉంటాం. కానీ మాకెందుకు ఇలాంటి పేరు రాదు? తను మాత్రం ఎలా ముందుకు ఎదిగి వెళ్ళిపోతూ ఉన్నాడు? ప్రతి చోట నీకు తెలిసిన వారు, తనకు తెలిసిన వారి చోట మాట్లాడేటప్పుడు నీతో అవతలి వ్యక్తులు ఎలా మాట్లాడుతున్నారు, తనతో ఎలా ఉంటున్నారు, ప్రతి చోట పోలిక. ఆ పోలిక పోల్చుకున్నప్పుడు తనలో ఉన్న క్రోధం బయటికి వస్తుంది. తనతో అయితే అలా మాట్లాడతారు, అంత సంతోషంగా ఉంటారు, తను చెప్పిందంతా వింటారు, తను చెప్పిందే వేదంలాగా పాటిస్తారు. కానీ నాకు మాత్రం అంతటి గౌరవం ఎందుకు ఇవ్వరు, అంతటి విలువను ఎందుకు ఇవ్వరు? తనను ఏదో ఒకటి చేసి పడగొట్టాలి, తనకు ఇంత పేరు రావటం నాకు ఇబ్బందికరంగా ఉంది, నా మనసుకు నచ్చట్లేదు, తనకంటే తనను పడగొట్టి తనకంటే నేను మితి మీరిపోవాలి, తనను మించి నేను ఎదగాలి అన్న అసూయ, ఈర్ష, ద్వేషం ఇవి ఉంటే మనిషిని ఎంత పతనం చేస్తాయంటే ఇప్పుడు నిన్ను పతనం చేయాలని చూస్తున్న వారిని చూస్తేనే అర్థమైపోతుంది బిడ్డ. వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, వారి ఆలోచనలు ఎలా ఉంటాయి, వారి బుద్ధి ఎలా ఉంటుంది. వారు ఎంత మంచిగా ఉందాము, ఎంత మంచిగా నడుచుకుందాము, మాట్లాడుకుందాం అన్నా కూడా ఎక్కడో ఒక చోట వారి బుద్ధి బయటపడుతుంది, వారి ఆలోచన బయటపడుతుంది, వారి మాట తీరు బయటపడుతుంది, వారి చూపు బయటపడుతుంది. ఎందుకంటే వాళ్ళ నైజం అది. కుళ్ళుకోవడం, కుట్రలు చేయటం, కుతంత్రాలు చేయటం, అది వాళ్ళ నైజం. ఆ నైజం మార్చుకోను వరకు ఇలానే ఉంటుంది. ఒకవేళ మంచిదనే ముసుగు కాసేపు తప్ కప్పకుండా ఆ ముసుగులో చాలాసేపు ఉండలేరు, వెంటనే పడిపోతారు, ఎక్కువసేపు ఉండలేరు, ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. ఆ మంచిదనపు ముసుగులో ఐదు నిమిషాలు ఉన్నా ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. అలా నీతో ఉన్నవాళ్ళు, నీ చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర మంచితనం ముసుగులో కాసేపు ఉందామని నటించాలి, నీలాగా పేరు తెచ్చుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఆ కాసేపట్లో తన వ్యక్తిత్వాన్ని కోల్పోయి ఇంకొకరిలా ఉండటానికి ప్రయత్నించి ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. వాళ్ళ వల్ల అవ్వటం లేదు. అక్కడ సగం మానసికంగా నలిగిపోతున్నారు, దెబ్బ పడుతుంది. ఇది నా వల్ల అవటం లేదు, కానీ తనను పడగొట్టాలి, నేను లేవాలి పైకి అని నిన్ను ఒక్కసారి దెబ్బ కొట్టారు అంటే అగాధానికి పాతాళానికి పడిపోయి అలా కొట్టాలి, మళ్ళీ మళ్ళీ పైకి లేవనంతగా నిన్ను దెబ్బ కొట్టాలి. జీవితంలో తల ఎత్తకూడదు, నువ్వు కుమిలిపోవాలి. అలా చేయాలని ఎన్నో పథకాలు వేస్తున్నారు. వారు వెనక ఉండి కథ నడిపిస్తున్నారు. నీకు తెలిసిన వాళ్ళ దగ్గర ప్రయత్నించారు, నీ ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర ప్రయత్నించారు. ఏ మాత్రం రవ్వంత అవకాశం దొరకపోతుందా, దాన్ని పట్టుకుని నిన్ను నడి రోడ్డు మీదకి లాగేద్దామా, నవ్వుల పాలు చేసేద్దామా, నీ పరువు తీసేద్దామా, నీ ఆర్థిక ఎదుగుదలను ఆపేద్దామా, అని ప్రతి ఒక్కచోట ఎలా దెబ్బ కొట్టాలి అన్నది కాపు కాశారు, పొంచి వేసి కూర్చున్నారు. కానీ నువ్వేమో ఎక్కడా కూడా చిక్కట్లేదు, దొరకడం లేదు. ఎందుకంటే నీలో నిజాయితీ ఉంది, ఎక్కడా మోసం చేయవు, ఎవరినీ మోసం చేయవు, పొరపాటున ఎవరిని ఏమీ మాట్లాడవు. మంచి చేయాలనే ఆలోచనే తప్ప వీరికి చెడు చేయాలి, వీరు చెడిపోవాలి, నాశనం అయిపోవాలి ఇలా ఎప్పుడూ కూడా ఉండవు. అందరూ బాగుండాలి అన్న ఆలోచన నీకు ఉంటుంది. అందరికీ తోచినంత సహాయం చేస్తావు, మంచిని మాట్లాడతావు, మంచిని చేస్తావు, మంచిని కోరుతావు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నీ పట్ల గౌరవంగా మర్యాదగా ఉంటారు. అది చూసి వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. దానివల్ల నిన్ను కుట్రలు చేయాలని డబ్బులు కూడా ఇచ్చి ప్రయత్నం చేశారు. డబ్బులు ఇచ్చి ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ పన్నాగం అది ఫలించలేదు. ఎందుకు అంటే నీ దుర్గమ్మ తల్లి వారిని తిప్పికొట్టింది కాబట్టి, వారి ఆటలు సాగనివ్వలేదు కాబట్టి, వాళ్ళ పప్పులు ఉడకలేదు కాబట్టి నీ దుర్గమ్మ తల్లి నీకు తోడుగా, నీడగా, అండగా, రక్షణగా ఉంటుంది. కాబట్టి వారి ఆటలు ఏమీ చెల్లటం లేదు. దీనికి అంతటికీ కారణం కూడా నువ్వు నీతిగా, నిజాయితీగా, మంచితనంతో ఉండడమే కారణం బిడ్డ. నువ్వు అలా ఉన్నావు కాబట్టే ఈరోజు దుర్గమ్మ తల్లి రక్షణలో నువ్వు ఉన్నావు. నీకు బాగా సన్నిహితులకి, నీ చుట్టూ ఉన్న వాళ్ళకి, నీ గురించి ప్రతి ఒక్కటి తెలిసిన వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చారు. నీ గురించి ఏదైనా ఒక రహస్యం చెప్పమని, ఏదో ఒక విధంగా నిన్ను మోసం చేయాలని, కుట్ర పన్నాలని, నువ్వు చేయనివి నీ మీద చేశావని నిందలు వేయాలని, తప్పుడు ఆరోపణలు నీ మీద వేయాలని ఏదో ఒక విధంగా కూడా నిన్ను ప్రయత్నం చేశారు. కానీ ఆ డబ్బులు ఇచ్చినా కూడా ఆ వ్యక్తులు కూడా నిరాకరించారు. అక్కడ వాళ్లకు ఇంకా కోపం వచ్చింది. అంటే మేము డబ్బులు ఇచ్చి కూడా మేము చేయిస్తుంటే కూడా అవతలి వ్యక్తిని పడగొట్టడానికి ఎవరూ ముందుకు రాలేదు. నేను ఒక్కడినే అయిపోయాను, అందరూ తన వైపే ఉన్నారు. ఇంకా ఇంకా కసి పెరిగిపోయింది. నిన్ను ఆర్థిక పరంగా దెబ్బ కొట్టాలి, దానికి అనుగుణంగా కూడా పథకాలు ఎన్నో వేశారు. అంటే నీ అంతట నువ్వే డబ్బుని అంతా పోగొట్టుకుని నష్టపోయి, నువ్వు చేస్తున్న పనిలో నష్టపోయి, నీ బంధాలు నీవి దెబ్బతిని ఇలా నువ్వు నడు రోడ్డు మీదకి వచ్చేయాలి, ఒక్కడివే కుంగి కుసించి కుమిలిపోవాలి. ఇలా చేయాలి. జీవితంలో నువ్వు మళ్ళీ పైకి లేవకూడదు, నిన్ను ఎవరు గుర్తించకూడదు, నీ స్థాయిని ఒక్కసారి పాతాళానికి పడగొట్టేయాలి అన్న పట్టుదల, ఆ స్థానంలోకి మేము రావాలి, నువ్వు చేయాల్సిన పనులన్నీ కూడా వారు చేయాలి అని. అది వ్యాపారం కావచ్చు, ఒక ఉద్యోగం కావచ్చు, ఏదో ఒక వృత్తి కావచ్చు, ఏదైనా కావచ్చు, నీ స్థానాన్ని పడగొట్టేయాలి, నీ పరువు తీసేయాలి, నిన్ను నడు రోడ్డు మీదకి లాగేయాలి, నిన్ను అనగా తొక్కేసి పడగొట్టేసి వాళ్ళు పైకి లేవాలి. ఇది తప్ప వారి మనసులో ఇంకొకటి లేదు బిడ్డ. దానివల్లే ఇన్ని కుట్రలు కుతంత్రాలు. ఆఖరికి నీ కుటుంబ సభ్యులను కూడా నీకు దూరం చేయాలని, నీ బంధం ఏదైతే ఉందో, నీ కుటుంబం ఏదైతే ఉందో దాంట్లో మనస్పర్ధలు వచ్చేలాగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఏవేవో ప్రయత్నాలు, మీకు గొడవలు పడడం, మీరు మీరు మాట్లాడుకోవటం, మీరు మీరు తగులాడుకోవటం, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం. ఇంట్లో ఎప్పుడూ మనశ్శాంతి లేకుండా పోతుందో అప్పుడు జీవితంలో ఎక్కువ ఎదగడానికి అవకాశాలు ఉండవు. నువ్వు మానసికంగా నలిగిపోయి ఉంటావు. కాబట్టి జీవితంలో ఎదిగే ఉన్నత ఆలోచనల్ని నీ మనసు, నీ మెదడు చేయలేదు. అలా కూడా దెబ్బ కొట్టాలని చూశారు. ప్రతి ఒక్క విధంగానూ ఎన్ని విధాలుగా ట్రై చేశారో అన్ని విధాలుగా కూడా ప్రయత్నించారు. ఎన్ని ఎన్ని విధాలు గొడవలు పెట్టడానికి అవకాశం ఉందో అన్నీ కూడా అందిపుచ్చుకోవాలని చూశారు. కానీ వాళ్ళ వల్ల ఏమీ అవ్వలేదు బిడ్డ. ఎందుకంటే వారి తరం కూడా కాదు. నీ దుర్గమ్మ తల్లి నీకు తోడుగా ఉంటుంది. నువ్వు జీవితంలో ఎదగడానికి ఎవ్వరూ ఆపలేరు. నువ్వు పెట్టుబడులు పెట్టిన చోట లాభాలు రావడం ఎవ్వరూ ఆపలేరు. నువ్వు డబ్బు సంపాదించడం ఎవరూ ఆపలేరు. నువ్వు మంచిగా ఎదగటాన్ని ఎవరూ కూడా ఆపలేరు. ఎందుకంటే నీ దుర్గమ్మ తల్లి ప్రతి నిమిషం నీతో ఉంటుంది, నీ చుట్టూ ఉంటుంది. నీ చుట్టూ ఎవరైనా చెడు చేయాలని చూస్తే కూడా వారి ఆటలు సాగనివ్వదు. ఇక వీరు అందరూ కూడా ఎందుకు దుర్గమ్మ తల్లి ఇలా చేస్తున్నారు, అసలు ఎవరు వీరు అనే ఆలోచన, అనుమానం నీకు వచ్చింది కదా బిడ్డ. నువ్వు పనిచేస్తున్న చోట కావచ్చు, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా ఏదైనా నీ చేత పని కావచ్చు, ఒక వృత్తి కావచ్చు, నీ కుటుంబీకులు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, నీ గురించి బాగా తెలిసిన వారే, తను నువ్వు ఒక చోట తిరిగిన వారే. ఇద్దరు వ్యక్తులు ఒకే చోట తిరిగేటప్పుడు, ఇద్దరు వ్యక్తులు కలిసిన మందిలోకి వెళ్ళేటప్పుడు పది మంది కూడా ఒక వ్యక్తికి ఒకలాంటి మర్యాద ఇస్తే, ఒకలాంటి గుర్తింపు ఇస్తే, ఇంకొక వ్యక్తికి ఇంకొక మర్యాద, ఇంకొక గుర్తింపు ఇస్తారు. ఇక్కడ నీకు ఇస్తున్న గుర్తింపు మర్యాద ఏంటి అంటే ఎంత గౌరవంగా ఉంటున్నాయి. ఇక నువ్వు ఏదైనా చెప్తే అది శాసనం అన్నట్లు వారు వింటున్నారు. తను ఏది చెప్పినా మంచిగా చెప్తారు, మంచిగా చేస్తారు, మంచిగా మాట్లాడతారు అని నీ పట్ల ఉంది. తన పట్ల వారు అంత గౌరవం ఇవ్వడం లేదు. వారు అది నిలబెట్టుకోలేదుగా. అక్కడ పోల్చుకుని అందులో పుట్టిన ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇవి మేము వ్యక్తులం ఇక్కడికి వచ్చినప్పుడు సరిసమానంగా చూడాలి కదా. ఒకరిపైన ఇంకొకరిపైన నార్మల్గా మామూలుగా కూడా పలకరిస్తున్నారు ఏంటి అని ఆ కసిలో పుట్టిన క్రోధం ఇది. అందుకే నిన్ను జనాల్లోకి వెళ్ళనివ్వకూడదు. నీ పాటికి నువ్వు అన్నీ పోగొట్టుకుని బాధపడుతూ కుమిలిపోతూ ఒంటరిగా ఒక గదిలో కూర్చుని ఉండిపోవాలి. అప్పుడు తను నువ్వు ఇదివరకు పొందిన ఆ స్థాయిని తను పొందాలి అని ఇది ఆరాటం. అది ఆడవారైనా కావచ్చు, మగవారైనా కూడా కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నారు బిడ్డ, ఒక్క ప్రయత్నం కూడా వారిది ఫలించడం లేదు. వారి ఆటలన్నీ కూడా నీ దుర్గమ్మ తల్లి తిప్పి కొట్టేస్తుంది. కాబట్టి నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. నువ్వు జీవితంలో ఎప్పుడూ కూడా ఇంతే నిజాయితీగా, ఎంతో నమ్మకంగా, ఎంతో మంచిగా ఇలా నువ్వు జీవితంలో ఎదుగుతూ ఉన్నావు అంటే దుర్గమ్మ తల్లి రక్షణలో కూడా నీ జీవితం అంతా గడిచిపోతుంది బిడ్డ. ఎంతో అద్భుతంగా దినదినాభివృద్ధి కూడా అవుతావు. ఇలాంటి వారు నీ చుట్టూ ఎన్ని చేసినా, ఎన్ని కుళ్ళు కుతంత్రాలు కుట్రలు చేసినా, ఎన్ని పన్నాగాలు పండినా ఏవీ పని చేయవు. నీ చుట్టూ నీ దుర్గమ్మ తల్లి ఉంటుంది. దుర్గమ్మ తల్లి ఉంది కాబట్టి అవి దాటి ఏవైనా రాగలవా, తట్టుకోగలవా, భరించగలవా? వస్తే నీ దుర్గమ్మ తల్లి చూస్తూ ఊరుకుంటుందా? వాటిని చెల్లాచెదరు చేసేస్తుంది, పటాపంచలు చేసేస్తుంది. కాబట్టి ఎవరు ఎన్ని చేసినా కూడా నీకు ఏమీ కాదు. నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? ఇప్పుడు ఎలా ఉన్నావో అలా ముందుకు వెళ్ళడం, ఎవరి గురించి పట్టించుకోకపోవటం, ఎవరి గురించి చెడుగా ఆలోచించకపోవటం. కానీ మంచివారా చెడువారా అన్నది మాత్రం ఆలోచించాలి. వారు కొంచెం చెడ్డ ఆలోచనలతో ఉన్నారు, తేడాగా ఉన్నారు అంటే వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే మాత్రమే ఉండి మెల్లిగా వారి నుంచి తప్పించుకుని వెళ్ళిపోవడమే. వారిని మరీ అలాగని ఎదరేసుకోకూడదు, నిష్ఠూరం చేసుకోకూడదు, మాట మాట పెంచుకోకూడదు. నువ్వు ఎలాంటి వ్యక్తివా అని వారికి అర్థమయ్యేలా చెప్పకూడదు. నీ పాటికి నువ్వు వెళ్ళిపో, అంతే. వారిని ఏం చేయాలో, ఎక్కడ పడగొట్టాలో, ఎక్కడ అనగతొక్కాలో నీ దుర్గమ్మ తల్లికి తెలుసు. నీ దుర్గమ్మ తల్లి సమస్తం అర్థం తెలుసు బిడ్డ. అన్నీ నీ దుర్గమ్మ తల్లి చూసుకుంటుంది. భారం నీ దుర్గమ్మ తల్లి మీద వేసి నువ్వు ముందుకు సాగిపో, నీ జీవితం అద్భుతంగా ఉంటుంది అంటూ దుర్గమ్మ తల్లి ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి సందేశంతో మీ ముందుకు వస్తాను. అంతటి వరకు సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.